మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి మున్సిపల్ కమిషనర్ రాజు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు అభ్యర్థులు మరియు ఓటర్లు జాబితా సరిచూసుకోవాలని తెలిపారు.
నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు క్యాతనపల్లి మున్సిపాలిటీకి సంబంధించిన ఓటర్ల జాబితా అనేది వార్డు వైజ్గా రెడీ చేశాము. ఆ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన పిఎస్ వైజ్ డేటా నుంచి వార్డు వైజ్గా సెగ్రిగేట్ చేసి ఈ డ్రాఫ్ట్ రోల్ను రెడీ చేసి క్యాతనపల్లి పురపాలక భవనము నోటీస్ బోర్డులో ప్రచురించడం జరిగింది. ఆ, పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈ మేము కార్యాలయం బయట పెట్టిన ఏదైతే ఉందో అక్కడ మీరు ఒకసారి ఆ ఓటర్ జాబితాను చెక్ చేసుకోండి. లాస్ట్ టైం అంటే రెండు వేల ఇరవైలో మీరు ఎక్కడైతే ఓటేసారో అదే వార్డుకి మ్యాప్ అయిందా లేకపోతే ఏదైనా వేరే దగ్గర ఉన్న వార్డుకి మ్యాప్ అయిందా చెక్ చేసుకోండి. ఒకవేళ మీ లాస్ట్ టైం ఓటేసిన ప్లేస్లో లేకుండా వేరే వార్డుకు మ్యాప్ అయినట్టయితే ఆ, ప్రజలు ఎవరైతే ఓటర్ ఉంటారో ఓటర్ కార్యాలయం సంప్రదించి ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి. ఆయన సంబంధించిన ఆయన ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి ప్రూఫ్ కానీ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మున్సిపల్ వాళ్ళు పరిశీలించిన తర్వాత జెన్యున్ అని తెలిస్తే వాళ్ళను సంబంధిత వార్డుకు మ్యాప్ చేయడం జరుగుతుంది. ఈ అభ్యంతరాలు అనేది ఆ, రెండు తారీఖు నుంచి మొదలుపెట్టి ఆరు తారీఖు వరకు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత వచ్చిన అభ్యంతరాల్లో జెన్యున్గా ఏదైతే ఉందో వాటిని ఆ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనుమతితో సవరించడం జరుగుతుంది. ఆ, పది తారీఖు రోజు మనకు ఫైనల్గా ఓటర్ జాబితా అనేది సిద్ధమవుతూ ఉంటుంది. పది తారీఖు తర్వాత అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఈ జాబితా ప్రకారమే ఎలక్షన్స్కు వెళ్ళడానికి ఉంటుంది.